ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ ఏడాది కాలంలో ఎన్నికలకు ముందు వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలు ఏవి నెరవేర్చక ప్రజలకు, పేద ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించడమే కాకుండా పరిపాలన పరంగా కూడా వాళ్ళు చెప్పిన విధంగా ఏమీ జరగట్లేదు. వీటన్నింటికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కేవలం 11 సీట్లకు పరిమితమైనప్పటికీ ప్రజాపక్షంగా పోరాడాలి, ప్రజల మధ్య వీళ్ళు చేసిన మోసాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతో నిన్నటి రోజున అంటే జూన్ 4వ తేదీన నిరసన దినంగా పిలుపునిచ్చి నిన్న ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఎంత విజయవంతమైందంటే మనం ఏదో గొప్పగా చెప్పాలని కాదు, మన కళ్ళ ఎదుట కనపడింది, వినపడింది, అందరూ చూస్తున్నారు మీడియా వేదికగా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా పకడ్బందీగా సమన్వయంతో ఎక్కడే కానీ ఇబ్బందులు లేకుండా 1, 2, 3 చోట్ల ఆ అంబటి రాంబాబు గారు సిఐతో వాగ్వాదం, అదేవిధంగా పేర్ని కిట్టుతో చిన్న వాగ్వాదం, ఇంకా 1, 2 చోట్ల చిన్న చిన్న అవాంతరాలు తప్పక ఆ పిన్నెల్లిలో, మాచర్లలో ఇంకా ఎక్కడే కానీ ఎటువంటి సమస్యలు లేకుండా సమన్వయంతో పకడ్బందీగా ప్రజలకు ఉన్నటువంటి, ప్రజలను మోసం చేసినటువంటి దాన్ని సమాజం పట్ల సమాజానికి తెలిసే విధంగా ఎండగట్టడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కానీ, నాయకులు కానీ, శ్రేణులు కానీ, ప్రజలు కానీ విజయవంతమైనారని మనం చెప్పవచ్చు. చూసినాం మనం ఈ రాష్ట్రంలో ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది టార్గెట్ చేసుకొని కేసులు పెట్టాలని, బెయిల్లు రాకుండా కేసుల మీద కేసులు పెడుతూ నెలల కొద్దీ జైల్లో పెట్టినప్పటికీ ఎవరైతే ఆ నియోజకవర్గాలు అందుబాటులో లేరో ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వ్యక్తులు, సమన్వయకర్తలు, అలాంటి చోట్ల కూడా అధిష్టానం పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం కొందరిని ఇన్ఛార్జీలుగా తాత్కాలికంగా అక్కడ నియమించి వాళ్ళ సహాయంతో, స్థానిక నాయకత్వంతో, స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సమన్వయంతో విజయవంతం చేయడం జరిగింది. అలా నియోజకవర్గాలు తీసుకుంటే గన్నవరం నుంచి వల్లభనేని వంశీ గారు అందుబాటులో లేరు. ఆయన అక్కడ పేర్ని నాని నాయకత్వంలో, అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకత్వంతో బ్రహ్మాండంగా కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా మాచర్లలో తీసుకుంటే పిన్నెల్లి సోదరులు అందుబాటులో లేరు. అక్కడ కూడా ఇక్కడి నుంచి పోయినటువంటి విజయవాడ గౌతమ్ రెడ్డి ఆయన యొక్క సమన్వయంతో అక్కడ కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి తీసుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అందుబాటులో లేరు. ఆయన కూడా ఈ మధ్యకాలంలో కేసు మీద ఆయన కూడా జైలుకి తీసుకుపోవడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కూతురు పూజిత సాయంతో మన ఎంపీలు మిథున్ రెడ్డి గారు, గురుమూర్తి ఇలా సమన్వయంతో అక్కడ కూడా ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరిగింది. ఇలా ఇంకా ఎక్కడన్నా 1, 2 చోట్ల లేని చోట్ల కూడా ముందుగానే సమాచారం తెలుసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు చేయాలనుకునే పకడ్బందీగా చేయడమే కాకుండా విజయవంతమయ్యే విధంగా కూడా చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏ చిన్న ఇబ్బందులు కానీ, పొరపాట్లు కానీ, అపశృతులు కానీ జరగలేదు. అదే బొత్స గారు మాత్రం ఆయన కొద్దిగా ఎండ వేడిని తట్టుకోలేక అస్వస్థత గురి కావడం, అది మళ్ళీ ఇమీడియట్గా ఆయన రికవర్ కావడం పెద్ద విషయం ఏం కాదులే. కానీ అక్కడ కూడా ఈ ఎల్లో మీడియా, పచ్చ మీడియా వాళ్ళకు ఉన్నటువంటి నైజాన్ని బయట పెట్టుకొని ఆయనకి ఏదో ఆరోగ్యం బాగాలేదని చెప్పినప్పటికీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పాల్గొనాలని ఆయన ఏదో బలవంతం చేసినాడని, ఆ విధంగా పోవడం వల్ల ఆయనకు జరిగినాదని, ఫస్ట్ గుండెపోటు వచ్చినాదని చెప్పడం, సరే వాళ్ళకున్న కడుపు మంటను బయట పెట్టుకున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వాళ్ళు ఇచ్చిన కార్యక్రమం బ్రహ్మాండంగా విజయవంతమైంది. ఎంత విజయవంతమైంది, సోషల్ మీడియాలో కూడా వీళ్ళు ఇచ్చినటువంటి నినాదానికి లక్షల్లో ట్వీట్లు పడినాయి. అదే అటువైపున అధికారంలో ఉన్నటువంటి కూటమి వాళ్ళు కూడా ఈ చేస్తున్న కార్యక్రమాన్ని పెద్దగా బయటికి రాకూడదు, అధికారం ఉంది కాదని దానికి ప్రతిగా వాళ్ళు కూడా రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎవడో సామెత అంటే చూడు, ఒకడైతే కరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారు, ముగ్గురు, ఆ ముగ్గురు మధ్య సమన్వయం లేదు. ఒకరేమో సుపరిపాలన దినోత్సవం అంటాడు, ఒకడు పండగ చేసుకోవాలంటాడు, ఇంకొకటి ఏదో ఏదో అంటాడు, రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క నినాదానికి పెద్దగా ట్వీట్లు కానీ ఎక్కలేవు. అది ఎంతో 20-25 వేలతో ఆగిపోయినట్టుంది, అందుకంటే ఎక్కువ లేదు. ఇంకా ముందుగా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దీని గురించి మాట్లాడింది. ముఖ్యమంత్రిగా ట్వీట్ రూపంలో చెప్పడమే తప్పక ఎక్కడే కానీ దీని గురించి ఇలా చేయాలని కానీ అలా చేయాలని కూడా లేదు. అదే తెలుగుదేశానికి సంబంధించిన బుద్ధ వెంకన్యం ఒకడేమో ఆ విజయవాడ ఆవలేవు నడుచుకుంటూ 10 మందిని పెట్టుకొని ఏదో అరుచుకుంటూ చేయడం జరిగింది. తర్వాత అదే విజయవాడలో ఈ యొక్క జనసేన సంబంధించినటువంటి నాదెండ్ల మనోహర్ గారు, ఆ గద్దె రామ్మోహన్, ఇంకా ఇద్దరు ముగ్గురు కలిసి కేక్ కట్ చేయడం, 1-2 చోట్ల ముగ్గులు వేయడం తప్ప ఏ కార్యక్రమం తీసుకోలేదు. ఆ విశాఖపట్నంలో మహిళల ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీ ఆఫీసులోనే ఏదో చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టి పాలాభిషేకం చేస్తున్నట్లు, వాళ్ళకి ఏదో అంతా ఒరిగిపోయినట్టు, వాళ్ళు ఇచ్చిన నెరవేర్చినట్లు, అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాలే. అన్నీ చేసేసిందంట. చేసి చేసి ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది? అలా ఏదో ప్రభుత్వం ఉండగా చేయాలని తూతూ మంత్రంగా చేసిండ్రు. కానీ వాళ్ళు మొన్న ఇచ్చిన నినాదం చూస్తే నాదెండ్ల మనోహర్ గారు అయితే ఉదయాన్నే లేయండి, విజయవంతంగా ముగ్గులు వేయండి, ఆనందంతో డ్యాన్సులు చేయండి, సాయంత్రం పూట టపాసులు కాల్చండి, దీపాలు వెలిగించండి అంటే పోయమ్మ ఇదేమో పెద్ద ఇది చేస్తారేమో అనుకుంటుంది. చూసి ఏం లేదు, లాస్ట్కి అంతా తుస్సు అయిపోయింది. ఎందుకో మరి అర్థం కాలే. ఎందుకు అర్థం కాకపోవడం ఏముంది, క్షేత్రస్థాయిలో వాళ్ళకు సహకారం లేదు, వాళ్ళు ఏమి చేయలేదు, అది వాళ్ళకు కూడా తెలుసు మనసాక్షిగా. ప్రజల నుంచి సహకారము, ప్రజల నుంచి మార్పు ఉంటేనే కదా ఏదైనా కార్యక్రమం విజయవంతం కాగలిగేది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన వెన్నుపోటు దినం యొక్క ఆ నిరసన ర్యాలీ హోరెత్తున ఎందుకు జరిగింది? జరగడానికి కారణం ఒకటే, వాళ్ళు చేయలేదు. అది ప్రజలకు తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసు, తెలుగుదేశంలో తెలుసు, ఈవెన్ ముఖ్యమంత్రి గారు కూడా తెలుసు. కాబట్టి అధికారంలో ఉండడం మనం ఏదో ఒకటి చేయాలని చేస్తున్నారు. అది ప్రజల్లో క్లియర్గా అర్థమైపోయింది. చాలామంది అనుకుంటారు ఇదే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారంలో ఉండగా తూచా తప్పకుండా అన్నీ చేసింది కదా, ఎందుకు ఓడిపోయినారని. ఓడిపోవడానికి కారణం ఏముంది? జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దానికంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న దానికంటే ఇంకా ఎక్కువ ఇస్తాం, అందరికీ ఇస్తామని మోసపు మాటలు చెప్పడం వల్ల ప్రజలు మోసపోయారు. అంత తప్పక ప్రజలకు మంచి జరిగితే ఓట్లేరు, ఆదరించరు అనేది కాదు దాని అర్థం. ఒక్కొక్కపారి ఇంకా బెటర్మెంట్ కోరుకుంటారు వాళ్ళు. దాని మూలంగా జరిగిన నష్టమే ఇది. వీళ్ళు ఇట్లా మోసం చేస్తారని చంద్రబాబు నాయుడు మీద వాళ్ళకు ఒక ఆలోచన, అవగాహన ఉన్నప్పటికీ సరే చూద్దాం, కొత్త రాష్ట్రం కదా, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా అవసరం కదా, మళ్ళీ నరేంద్ర మోడీ గారే వస్తారు కదా అనేటువంటి ఆలోచనతో అలా చేసిన జనాలు ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయింది నిన్నటితో. అసలు ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక సంవత్సరం రోజుల్లో నిన్న జరిగిన నిరసన ర్యాలీలు చూస్తే అసలు ఈ నిరసన ర్యాలీలా లేదు ఎన్నికలకు ముందు నామినేషన్లు జరిగేటప్పుడు కోలాహలంగా జరిగేటువంటి కార్యక్రమాలు అనే విధంగా ఆశ్చర్యం కలిగింది. అదే మనం అంటున్నది కాదు కూడా కాదు, ఆ వల్ల తెలుగుదేశానికి సపోర్టుగా ఉన్న మీడియాలో కూడా ఆ మహానీస్ వంశీ కూడా ఏదో సామెతను చూడు, పలికి పలకనట్టు వినపడి వినపడినట్లుగా బాగానే జరిగినట్టుంది, బాగానే నిరసనకు జనాలు వచ్చినట్టున్నారు, మద్దతు బాగానే ఉన్నట్టుంది, తెలుగుదేశం కూటమి అనుకున్న విధంగా చేయలేదు, ఎందుకు చేయలేదు ఏమో అని సన్నాయిలకు నొక్కుతుండ్రు. ఇది ఒకవైపు అయితే వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎక్కడ కార్యక్రమాలు చేయకపోగా కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి మీడియాలో TV5లో సాంబా, అటువైపు వచ్చేసి మనకు వెంకటకృష్ణ, ఆ వైపు మహానీస్ వంశీ, వీళ్ళు ముగ్గురే రొటీన్గా ఉండేటువంటి వాళ్ళ మీడియా ఆస్థాన విశ్లేషకులు పిలిపించుకొని వాళ్ళు ఏం చేసినో కనీసం వాళ్ళు కూడా చెప్పట్లేదు. కనీసం ప్రభుత్వం తరఫున ఎవరేం చెప్పట్లేదు ఈ సంవత్సర కాలంలో ఏం చేసినామని. కాకపోతే మీడియాలో వాళ్ళకు సపోర్ట్ చేస్తున్న ఆ మీడియాలో కూర్చున్న వాళ్ళ ఆస్థాన విశ్లేషకులు కూడా అదో జగన్మోహన్ రెడ్డి అది చేశారు ఇది చేశారని తప్పక మీరేం చేసిండ్రు ఈ సంవత్సరం కాలంలో అనే విషయం వాళ్ళు కూడా చెప్పట్లేదు. అంటే క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఆత్మస్థుతి పరనింద అన్నట్టు వాళ్ళు ఏమీ లేదా ఇట్లుంటుంది. ఏదైనా ప్రజలకు మంచి చేయకపోయినా చేయనటువంటి దాన్ని చేసినామన్నా చేయబోతామని అబద్ధాలు ఆడినా ఎన్ని రోజులు అబద్ధాలు ఆడతారండి? సంవత్సరం రోజులు అయిపోయినా ఇంకా చేయబోతాం కదా, ఆ నెల ఈ నెల ఏంది ఇది? ఏమన్నా సమాజం ఏమైనా గుడ్డిది అనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఇచ్చిన మాటను తప్పుతూ ఉంటే, ఆల్రెడీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇబ్బందుల్లో ఉంటే ఆ ఇబ్బందులను అధిగమించడానికి ఆ ఇబ్బందులు ఉన్న వ్యక్తి ఏదైనా ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చే మద్దతు ఎలా ఉంటుందో చూసినాం కదా, అట్లే ఉంటుంది. చూసుకోండి ఇప్పటి నుంచైనా.